Congress అగ్రనేత రాహుల్ గాంధీపై కేంద్ర మంత్రి నవనీత్ సింగ్ వ్యాఖ్యలపై దేశవ్యాప్తంగా కాంగ్రెస్ నేతలు ఆందోళనకు దిగారు. ఢిల్లీలో కాంగ్రెస్ నేతలు కార్యకర్తలు నిరసన చేశారు. తుగ్లక్ రోడ్లోని పిఎస్లోని అజయ్ మాకెన్ ఫిర్యాదు చేశారు. రాహుల్ గాంధీ హత్యకు కుట్ర చేస్తున్నారని ఫిర్యాదు కాపీని చీఫ్ ఎలక్షన్ కమిషనర్కు పంపారని నేతలు తెలిపారు. బీజేపీ నేతలు బెదిరిస్తున్నారంటూ ఢిల్లీలో ఫిర్యాదులు చేశారు. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీపై కేంద్ర మంత్రి నవనీత్ సింగ్ వ్యాఖ్యలపై దేశవ్యాప్తంగా కాంగ్రెస్ నేతలు ఆందోళనకు దిగారు. ఢిల్లీలో కాంగ్రెస్ నేతలు కార్యకర్తలు నిరసన చేశారు. తుగ్లక్ రోడ్లోని పిఎస్లో అజయ్ మాకెన్ ఫిర్యాదు చేశారు. రాహుల్ గాంధీ హత్యకు కుట్ర చేస్తున్నారని ఫిర్యాదు కాపీని చీఫ్ ఎలక్షన్ కమిషనర్కు పంపారని నేతలు తెలిపారు. బీజేపీ నేతలు బెదిరిస్తున్నారంటూ ఢిల్లీలో ఫిర్యాదులు చేశారు. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీపై కేంద్ర మంత్రి నవనీత్ సింగ్ వ్యాఖ్యలపై దేశవ్యాప్తంగా కాంగ్రెస్ నేతలు ఆందోళనకు దిగారు. ఢిల్లీలో కాంగ్రెస్ నేతలు కార్యకర్తలు నిరసన చేపట్టారు. తుగ్లక్ రోడ్లోని పిఎస్లోని అజయ్ మాకిన్ ఫిర్యాదు చేశారు. రాహుల్ గాంధీ హత్యకు కుట్ర చేస్తున్నారని ఫిర్యాదు కాపీని చీఫ్ ఎలక్షన్ కమిషనర్కు పంపారు నేతలు. బీజేపీ నేతలు బెదిరిస్తున్నారంటూ ఢిల్లీలో ఫిర్యాదులు చేశారు. మరి దీనికి సంబంధించిన మరింత సమాచారం ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్,
Soujanya, good afternoon. So Rahul Gandhi పైన రవనీత్ సింగ్ బిట్టు చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఆ వ్యాఖ్యలు ఇప్పుడు దేశవ్యాప్తంగా Congress Party శ్రేణుల్లో ఒక రకంగా భగ్గుమంటున్నాయి. చేస్తారు. అయితే మొన్న 15వ తేదీ రోజు కేంద్ర సహాయ మంత్రి బీజేపీ నేత రవనీత్ సింగ్ బిట్టు బీహార్ లోని భాగల్పూర్ లో జరిగినటువంటి ఒక కార్యక్రమంలో ఆయన పాల్గొనడం జరిగింది. సో ఆ టైంలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీని దేశంలోనే నెంబర్ 1 టెర్రరిస్ట్ గా ఆయన చెప్పినటువంటి మాటలు Congress Party నేతలు దేశవ్యాప్తంగా కూడా సంచలనంగా మారాయి. అంతేకాదు, రాహుల్ గాంధీ పైన కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీని దేశంలోనే నెంబర్ 1 టెర్రరిస్ట్ గా ఆయన మాటలు చెప్పడం జరిగింది. సిక్కుల్లో చిచ్చు పెట్టేందుకు రాహుల్ గాంధీ కుట్ర చేస్తున్నారంటూ కూడా ఆరోపణలు చేయడం జరిగింది. అంతేకాదు, కేంద్రం ఆయన తలపైన రివార్డు ప్రకటించాలంటూ కూడా కొన్ని సంచలనమైనటువంటి కామెంట్ చేశారు రవనీత్ సింగ్ బిట్టు. సో ఇట్లాంటి వ్యాఖ్యల నేపథ్యంలో ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా Congress Party నేతల్లో కొంత నిరసన మాత్రం వ్యక్తమవుతోందని చెప్పాలి. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ పైన రవనీత్ సింగ్ చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి ఇప్పుడు ఆందోళన దిగారు. దేశవ్యాప్తంగా ఢిల్లీలో కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలంతా నిరసన చేస్తున్నారు. తుగ్లక్ రోడ్ లో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ లో అజయ్ మాకెన్ ఫిర్యాదు కూడా చేయడం జరిగింది. అంతేకాదు, రాహుల్ గాంధీ తలపైన రివార్డు ప్రకటించాలని చేస్తున్నటువంటి కామెంట్స్ ను బేస్ చేసుకుని రాహుల్ గాంధీ హత్యకు కుట్ర చేస్తున్నారంటూ కూడా ఆయన ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ ఫిర్యాదు కాపీ ఏదైతే ఉందో దాన్ని చీఫ్ ఎలక్షన్ కమిషనర్ కూడా పంపించారు Congress Party నేతలు. ఢిల్లీలో భారతీయ జనతా పార్టీ నేతలంతా కూడా Congress Party నేతల్ని బెదిరిస్తున్నారంటూ కూడా చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. సో ఇట్లా నేపథ్యంలో ఒకవైపు ఢిల్లీ అటు ఆమ్ ఆద్మీ పార్టీ చెందినటువంటి ముఖ్యమంత్రి రాజీనామా చేయడం, ఢిల్లీకి అతిశి కొత్త ముఖ్యమంత్రిగా రావడం, మరోవైపు Congress Party అంటే ఇప్పటివరకు Congress Party అక్కడ చాలా బలహీనపడ్డటువంటి పరిస్థితుల్లో ఈ రాహుల్ గాంధీ పైన చేసినటువంటి వ్యాఖ్యలు కూడా ఢిల్లీ రాజకీయాల్లో ఎంతవరకు ఎఫెక్ట్ చూపే అవకాశం ఉంటుంది Congress Party పైన అన్నది కూడా ప్రధానంగా కనిపిస్తోంది. ఇలా నేపథ్యంలో ఒక ఢిల్లీ కాదు, దేశవ్యాప్తంగా కూడా Congress Party నేతలంతా కూడా ఆందోళన చేస్తున్నారు. రాహుల్ గాంధీ పైన బీజేపీ నేత చేసినటువంటి వ్యాఖ్యల పైన నిరసనలు వెల్లువెత్తున్నాయి. సో దీనికి సంబంధించి ఆయన క్షమాపణ చెప్పాలంటూ కూడా మాట్లాడుతున్నారు. అంతేకాదు, నెంబర్ 1 టెర్రరిస్ట్ గా ఎట్లా మాట్లాడతారు అది కూడా దీనికి సంబంధించి చాలా ఆగ్రహం అయితే వ్యక్తం చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నేతలు. కేవలం రాహుల్ గాంధీని టెర్రరిస్ట్ గా చిత్రీకరించే మాటలు మాట్లాడటమే కాదు, కాంగ్రెస్ అధినేత రాహుల్ గాంధీ పేద ఇళ్లకు వెళ్లి ఫోటోలు దిగుతున్నారంటూ కూడా కొన్ని అంటే తక్కువ చేసి మాట్లాడడం కూడా Congress Party నేతలు జీర్ణించుకోలేకపోతున్నారు. భారతదేశంలో పెరగలేదు, ఆయన విదేశాల్లో పెరిగాడు, ఎక్కువ టైం కూడా విదేశాల్లోనే గడిపాడు. ఆయన ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ అందరూ కూడా ఫారినర్స్ ఉంటారు, విదేశీయులు ఉంటారు అంటూ కూడా రవనీత్ సింగ్ బిట్టు కొన్ని మాటలు చేయడం జరిగింది. అసలు రాహుల్ గాంధీకి దేశాన్ని పెద్దగా ప్రేమించడం తెలియదు అంటూ కూడా కేంద్ర మంత్రి చెప్పినటువంటి నేపథ్యంలో ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా నిరసనలు వెల్లువెత్తున్నాయి. అందుకే రాహుల్ గాంధీ బయట దేశానికి వెళ్లిన ప్రతిసారి కూడా దేశం పైన ఇట్లాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు.
ఒక్కోసారి ఓబీసీ గురించి మాట్లాడతారు, ఒక్కోసారి కులం గురించి మాట్లాడతారు, ఒక్కోసారి ఎన్నికల సిస్టమ్ గురించి మాట్లాడతారు. బయట దేశానికి వెళ్ళి అసలు రాహుల్ గాంధీకి ఏం చెప్పాలో ఏం చేయాలో కూడా తోచడం లేదంటూ కూడా ఆయన రవనీత్ సింగ్ బిట్టు చేసినటువంటి వ్యాఖ్యలు Congress Party నేతల్లో ఈరోజు ఆందోళనకు గురి చేస్తున్నాయి. 2009లో మేమిద్దరం ఎంపీలు అయ్యాము, కానీ ఇప్పటికీ కూడా నాకు అర్థమైనంత కూడా రాహుల్ గాంధీకి అర్థం చేసుకోలేకపోతున్నారంటూ కూడా రాహుల్ గాంధీని ప్రస్తావిస్తూ ఆయన మాట్లాడారు. సో ఈ వ్యాఖ్యలు రాహుల్ గాంధీపై చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి తాజాగా సిక్కులను విభజించడం గురించి తలపాగా ధరించకుండా ఎవరు అడ్డుకోలేనట్టు కూడా రవనీత్ సింగ్ చేసినటువంటి వ్యాఖ్యలు ఈరోజు చాలా సంచలనంగా మారాయి సౌజన్య. బట్ ఏదేమైనా దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ పైన చేసినటువంటి వ్యాఖ్యలకు కొన్ని నిరసనలు అయితే వెలుస్తున్నాయి. ఇప్పటికే Congress Party కార్యకర్తలకు పోలీసులకు మధ్య తోపులాట తీవ్రంగా జరుగుతోంది. అటు తెలంగాణలో కూడా గాంధీ భవన్ లో కొంత ఉద్రిక్తమైనటువంటి వాతావరణం కూడా కనిపిస్తోంది. ప్రధాని మోడీ దిష్టి బొమ్మ దహనాన్ని కూడా Congress Party కార్యకర్తలు తగలబెట్టేటువంటి ప్రయత్నం కూడా చేశారు. Rahul Gandhi హత్యకు కుట్ర చేస్తున్నారంటూ కూడా చాలా సంచలనమైనటువంటి కామెంట్ చేయడం జరిగింది. ఇట్లా నేపథ్యంలో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి Congress Party కార్యాలయాల్లో ప్రధాని మోడీ దిష్టిబొమ్మ దహనానికి ప్రయత్నాలు చేస్తున్నారు. పోలీసులకు Congress Party కార్యకర్తలకు మధ్య తోపులాటలు కూడా జరుగుతున్నాయి. ఎక్కడికక్కడ పోలీసులు కూడా అడ్డుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. Congress Party కార్యకర్తలకు పోలీసులకు మధ్య తోపులాట జరుగుతోంది. సో దిష్టి బొమ్మలు తగలబెట్టేటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నారు. హైదరాబాద్ బీజేపీ ఆఫీస్ ని కూడా Congress Party కార్యకర్తలు ముట్టడించారు. ముట్టడించేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి క్రమంలో అక్కడ కూడా ప్రధానమంత్రి మోడీ దిష్టి బొమ్మలు తగలబెట్టే ప్రయత్నం చేస్తున్నారు. మోడీ దిష్టి బొమ్మలు తగలబెడుతున్నారు. సో అక్కడ కూడా పోలీసులు అడ్డుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. సో ఎక్కడైతే ప్రధానంగా Congress Party తెలంగాణలో అధికారంలో ఉంది కాబట్టి ఇంకా ఇక్కడ నిరసనలు ఎక్కువగా
శ్రీకాంత్, మనం inews స్క్రీన్ మీద చూస్తున్నాం, గాంధీ భవన్ దగ్గర ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. అసలు అరెస్ట్ చేస్తున్నారా ఏంటి, అసలు ఏం జరుగుతుంది?
Congress Party నేతల్ని అదుపులోకి తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు పోలీసులు. గాంధీ భవన్ దగ్గర కూడా చాలా ఉద్రిక్తమైనటువంటి పరిస్థితి కనిపిస్తోంది. సో ఇప్పటికే అటు పోలీసులు కార్యకర్తలందరినీ కూడా అదుపులోకి తీసుకుంటున్నారు. కేంద్ర మంత్రి రవనీత్ సింగ్ బిట్టు చేసినటువంటి వ్యాఖ్యలకు నేపథ్యంలో ఆయన దిష్టి బొమ్మను కూడా తగలబెడుతున్నారు. సో గాంధీ భవన్ పరిస్థితి మాత్రం కొంచెం ఉద్రిక్తంగానే ఉందని చెప్పాలి. సో ప్రస్తుతానికి రవనీత్ సింగ్ దిష్టి బొమ్మను కూడా Congress Party నేతలు దగ్ధం చేశారు. భారతీయ జనతా పార్టీ నేతలకు వ్యతిరేకంగా, బీజేపీకి వ్యతిరేకంగా డౌన్ డౌన్ నినాదాలు చేస్తున్నారు. రాహుల్ గాంధీ పైన బిట్టు చేసినటువంటి వ్యాఖ్యలు అంటే నిజానికి ఒక పార్టీ ప్రధాన నాయకుడి పైన, పార్టీ అధ్యక్షుడు హోదాలో ఉన్నటువంటి నాయకుడి పైన ఎట్లాంటి వ్యాఖ్యలు చేయడం, రివార్డు ప్రకటించాలి రాహుల్ తలపైన అంటూ చేసినటువంటి వ్యాఖ్యలు నిజానికి సంచలనంగా మారాయి. సో దీనికి సంబంధించి Congress Party నేతలంతా కూడా రవనీత్ సింగ్ బిట్టు దిష్టి బొమ్మల్ని దగ్ధం చేస్తూ ఈ నిరసన ఢిల్లీకి తాకేలా కూడా వాళ్ళ నిరసనను తెలియజేస్తున్నారు. సో ప్రస్తుతానికి మాత్రం గాంధీ భవన్ దగ్గర పరిస్థితి ఉద్రిక్తంగానే ఉంది సౌజన్య.